జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రైతుకి శాపకాలం. వరదలు వచ్చినా స్పందించడు, వర్షం లేకపోయినా స్పందించడు. అంటే ఒక నీరో చక్రవర్తి తన ఆనందం, తన సంపాదన, తన దోపిడీ మాత్రమే తను చూసుకున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో రైతాంగం కోసం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో, వారి దిశానిర్దేశంలో తెలుగు రైతు అధ్యక్షుడిగా నేను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు రైతు నాయకత్వం దాదాపుగా ఒక రెండు వందల మందికి పైగా రైతుల పట్ల ప్రేమ, వ్యవసాయం పట్ల ప్రేమ, పార్టీ పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఒక మంచి టీం నాకు తోడొచ్చింది. అనేక ఉద్యమాలు చేశాం. వర వరదల్లో పంటలు మునిగిపోయినప్పుడు ఆ ధాన్యం కొనుగోలుకు సంబంధించి, లేదు పైరు పోయినప్పుడు దాని ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి, మోటార్లకి మీటర్లు పెట్టి రైతు మెడకి ఉరితాడేయాలి అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు దాన్ని నిలువరించడం కోసం, ప్రజల్లో చైతన్యం తేవటం కోసం దానిపైన సదస్సులు, బహిరంగ సభలు కండక్ట్ చేసిన దగ్గర నుంచి పురుగు తెగుళ్ళు అంటే ఈ పురుగు చీడపీడలన్నీ కూడా పంటనే పట్టేసుకొని ఆ పంట నష్టపోయినప్పుడు ఆ రైతులకు అండగా నిలబడేదానికోసం వాటిని పరిశీలించి నివేదికలు సమర్పించడం దగ్గర నుంచి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం, వాళ్ళకి సహకరించాలి, సహాయం అందించాలి అని.
నాశనం చేసినప్పుడు.